ఉత్తర హైదరాబాద్ వాసులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే అందించింది. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. మీకు సంబంధించి మీ ఏరియాకి, మీ కాన్స్టిట్యున్సీకి మెట్రో పొడిగిస్తారని చెప్పేసి సీఎం నేను ఒక ప్రకటన చేశారు. ఎట్లా వస్తున్నారు?
ఇది ఆల్రెడీ పాత నిర్ణయమే, ఇది కొత్త తీసుకున్న నిర్ణయం ఏం కాదు. ఇది గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడే ఈ సెకండ్ ఫేజ్ మెట్రో విస్తరణ భాగంగా మాకు మేడ్చల్ వరకు, అదేవిధంగా షామీర్పేట వరకు ఉండే. అది ముఖ్యమంత్రి గారు రాగానే కేసీఆర్ గారి కక్షతోని వారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పేసి ఒక మాట చెప్పి ఇవన్నీ రద్దు చేసినాడు. రద్దు చేసి మళ్ళీ అక్కడి నుంచి ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు, తిరుగుబాటు వచ్చినటువంటి సందర్భంలో అరే ఇక్కడ ప్రజలకు అవసరం అని చెప్పేసి ఇక్కడ హైదరాబాద్ నార్త్ సిటీ కాకుండా తన ఫోర్త్ సిటీకి వేసుకున్నాడు. అంటే ఊహానగరం, అది అసలు క్షేత్రస్థాయిలో లేని నగరానికి నలభై కిలోమీటర్ల దూరంలో, ఏది రింగ్ రోడ్ మన ఎయిర్పోర్ట్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ఆ ఫోర్త్ సిటీకి ప్రపోజల్ పెట్టినప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేసినాము. మీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున అసెంబ్లీ నిలదీసినాము, వేరే వేదిక పైన మాట్లాడినాం. కాబట్టి మళ్ళీ అప్పుడు కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్నే తిరిగి మళ్ళీ దాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కొత్తది ఏం కాదు. మరి దాన్ని కూడా సెకండ్ ఫేజ్లో పెట్టిన సెకండ్ ఫేజ్లో బీ పార్ట్లో పెట్టిన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఫేజ్ కింద తీసుకుంటే టాప్ ప్రయారిటీలో తీసుకోవాలా, అక్కడ ప్రజలు ఉన్నారు, ప్రజల అవసరాలు రోజు ఆ రూట్లో వెళ్ళి వస్తూ ఉంటారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి కేంద్రంకి ప్రతిపాదనలు పంపించి డిపిఆర్ తయారు చేసి పంపిస్తామని చెప్తా ఉన్నారు. మరి కేంద్రం నుంచి నిధులు వస్తే చేస్తా అంటే కరెక్ట్ కాదు. ఇక్కడ నిధులతోనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు రాష్ట్రం కేంద్రం నుంచి సహకారం లభించకున్నా మన మెట్రో పనులు ఏ రకంగా ఏ రకంగానైతే పూర్తి చేసినామో తప్పకుండా ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేంద్రం నుంచి వచ్చినా రాకున్నా టైం ఫ్రేమ్ పెట్టి ఈ నార్త్ సిటీ మెట్రో పనులు పూర్తి చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు చెప్పింది, బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం అప్పులు చేసిపోయింది, అప్పులకు ఉప్పు చేసిపోయింది, సో మాకు పథకాలకు సంబంధించి డబ్బులు కూడా అందట్లేదు. మరి ఇప్పుడు ఈ పెట్టిన ఈ మెట్రో ఫేజ్ టూ పథకం ఖచ్చితంగా అమలవుతుందా, లేకపోతే ఎన్ని రోజుల్లో చేయాలని మీరు అనుకుంటున్నారు?
వారు చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసింది. వారు మోసం చేయడమే కాకుండా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. వారి పరిపాలనలో ఘోరంగా విఫలమైనరు. ఈ సంవత్సరం కాలం పాటు అంతా కూడా లక్షా ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేసినారు సంవత్సరం కాలం లోపట్నే. అప్పు తీసుకొచ్చి వారు చేసిన ఒక నిర్దిష్టమైన ఒక ఒక పెద్ద ప్రాజెక్ట్ కానీ ఏదైనా పెద్ద పని చేసినటువంటి దాఖలాలు కనపడట్లేదు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ప్రజలను నమ్మించే మోసం చేసినారు, వంచినారు. రుణమాఫీ ఏకకాలం రుణమాఫీ అని చెప్పి చేయలేకపోయినారు. ఈరోజు నాలుగు వందల ఇరవై హామీల గురించి ఊసెత్తుతలేరు. గతంలో ఆర్థిక పరిస్థితుల గురించి చాలా స్పష్టంగా వారికి తెలుసు. ముఖ్యమంత్రిగా అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పక్ష నాయకుడిగా మరి భట్టి విక్రమార్క గారు, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, కాగ్ రిపోర్ట్స్ క్లియర్గా ఉన్నాయి, ఆర్బీఐ రిపోర్ట్స్ క్లియర్గా ఉన్నాయి, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ తెలుసు, చాలా పరిపుష్టిగా ఉండే. వీరికి చేత కాక, సంపద సృష్టించలేక, పరిపాలన అనుభవం లేక, అనుభవరీత్యంతో తీసుకున్న తిరుగుమ నిర్ణయాలతో ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఈ రకంగా అయింది.
అంటే మంత్రివర్గంలో ఒక రేవంత్ రెడ్డికి మాత్రమే అనుభవం లేదు, మిగతా మంత్రులంతా చాలామంది సీనియర్స్ ఉన్నారు కాబట్టి ఎందుకు రేవంత్ రెడ్డికి చెప్పే పరిస్థితి లేక లేదా, లేకపోతే ఎట్లా?
కేంద్రానికి కేంద్రానికి కేంద్రం ఇప్పుడు కేవలం కేంద్రంలో ఢిల్లీలో ఎవరు డబ్బులు పంపిస్తారో వాళ్ళ మాటనే వింటారు. నిన్న రేవంత్ రెడ్డి గారు మూటలు మోస్తున్నాడని చెప్పేసి ప్రతి చిన్న పిల్లల నుంచి పండు ముసలి తెలంగాణ రాష్ట్రంలో అర్థమైపోయింది.
మూటలు మోసి తెచ్చుకున్నాడు కదా పోస్ట్ అని చెప్పి అర్థమవుతుంది కదా. ఇప్పుడు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. ఢిల్లీకి మూటలు మోసే పైన మోసలు మోసి మోసి మూటలు మోసి మరి పంపించే ప్రయత్నం మానేసి ప్రజల గురించి ఆలోచన చేస్తే మరి ఇక్కడ దీని పరిష్కారం లభిస్తే తప్ప, ఇదేమైనా రాష్ట్రం ఏమైనా కానీ ఢిల్లీకి మూటలు మోస్తా అని చెప్తే ఇదే పరిస్థితి రాష్ట్రంలో. వారికి అనుభవం ఎందుకు లేదని చెప్తా ఉన్నానంటే వారితో పాటు వారు మేము వారి మంత్రులు కూడా అనుభవం లేదు. వారి యొక్క సమష్టి నిర్ణయం ఎక్కడ కనపడతలేదు, వారి టీం వారు కనపడతలేదు. నిజంగానే వారికి పట్టు పరిపాలనపై పట్టు ఉంటే, పార్టీ పైన పట్టు ఉంటే, ప్రభుత్వం పైన పట్టు ఉంటే ఇప్పటికీ ఆరుగురు మంత్రులు ఎందుకు ఎందుకు వేస్తలేరు? వేసిన మంత్రులతో పని ఎందుకు కలిసి ఎందుకు పని చేసుకోలేకపోతా ఉన్నారు? కాబట్టి వారికి అంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తలేరు. కాబట్టి మేము అసెంబ్లీ సమావేశాల్లో కూడా వారు చేసిన తప్పులను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తే సరిదిద్దు అంటే సరిదిద్దుకునే ప్రయత్నం మానేసి మా పైన బురదలే ప్రయత్నం చేస్తున్నారు, మా పైన అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తా అని చెప్పేసి ఓపెన్ బాహాటంగా స్టేట్మెంట్ ఇస్తాను. దానిపైన శ్రద్ధ పరిపాలన పైన పెడితే వారికి అర్థమవుతుంది రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, రాష్ట్రానికి రాబడి, ఏం పెట్టుబడులు రావాలా, ఏం పెట్టుబడి ఎక్కడ పెట్టాలా, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టాలా అర్థమవుతుంది. అర్థంగా గాలికి వదిలేసి, పరిపాలన గాలికి వదిలేసి ఢిల్లీకి మూటలు పోస్తా ఢిల్లీ
మీరేమో మంత్రివర్గంలో కోఆర్డినేషన్ లేదంటున్నారు. నిన్న ముఖ్యమంత్రి మంత్రులతో పాటు ఇటు ఎమ్మెల్యేలతోని పరిపాలన అంతా బాగుంది, పథకాలన్నీ జనాల్లోకి తీసుకెళ్ళండి, చాలా హ్యాపీగా ఉంది, జనాల నుంచి చాలా ఫీడ్బ్యాక్ వస్తుంది నాకు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మంత్రులకు కానీ ఇతర ఎమ్మెల్యేలకు, పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలకు చెప్తున్నాడు.
మన ప్రజల నుంచి చెప్పాలి. ఎవరైనా సరే నాకు నేను బాగున్నట్టు కరెక్ట్ కాదు కదా. ముఖ్యమంత్రి గారి పరిపాలన గురించి ప్రజలు చెప్పాలా. వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు వంద రోజులు అమలైన ప్రజలు నడితే ప్రజలు చెప్తారు కదా. ఏకకాలంలో రుణమాఫీ అయ్యిందో లేదో ప్రజలు చెప్తారు కదా. వారికి వారికి పరిపాలన బాగుంది అనుకుంటే సరిపోదు కదా, ప్రజలు చెప్పాలి కదా.
అంటే ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్
ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ అంటే ఆయన సొంతంగా తీసుకున్న ఫీడ్బ్యాక్, ఆయన అదే కళలు ఉంటే అద్దాల అద్దాల మేడలు అనుకుంటే అది అది అంటే ఆయన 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 విజ్డమ్, అది ఆయన ఆయన విజ్ఞత, అంటే ఆయన తెలివి ఆ పాటికి ఉన్నది. నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నా సరే ప్రజలు నాయబడి ఉన్నారని చెప్పి ప్రయత్నం చేస్తాను. నేను ఏం చేసినా నడుస్తుందని చెప్పేసి ఒక ధోరణి కనపడతా ఉంది. అదే ధోరణి పోతే రాష్ట్రం నష్టపోతుంది. ఇప్పుడు అయ్యే పరిస్థితి అదే కదా. ఈరోజు నీకు సంపద సృష్టించలేక లక్ష ముప్పై ఏడు వేల కోట్ల అప్పు చేసి ఏదో ఒక పని దిశ పని చేయలేక ఈరోజు నువ్వు రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి తీసుకొచ్చినావు ఈరోజు నువ్వు. కాబట్టి ప్రజలు ఎవరు నమ్ముతారు నిన్ను? ప్రజలు ఎవరు నమ్ముతారు? ఇప్పుడు నీకు నువ్వు బాగుంది అనుకుంటే సరిపోదు కదా, ప్రజలు అనాలి కదా. కాబట్టి నేను మారినా మీరందరూ మారాలని ఎందుకంటాడు? మరి నువ్వు ఇన్ని రోజులు సంవత్సరం కాలం పడిన తప్పు చేసినప్పుడు ఒప్పుకుంటున్నావు కదా. సంవత్సరం అంతా నేను బాగాలేదు సరే ఏ లేదు నేను మారుతున్నా మీరు కూడా మారండి అని చెప్తున్నానంటే నేను పట్టించుకోలేదు. సంవత్సరం అంతా కూడా నేను కక్షపూరితమైన రాజకీయాలు చేసినాను, ఇట్లే ఇదే రకంగా ఉన్నాను, నేను తప్పులు మాట్లాడాను, తప్పులు చేసినా అని చెప్పి మా ఒక సిగ్నల్ పంపించిండు కదా.
అంటే రెండు వేల ఇరవై ఐదులో కక్షపూరిత రాజకీయాలు బంద్ చేస్తానంట, లేకపోతే మీ పైన ఇప్పటికే ఆల్రెడీ కేటీఆర్ పైన ఒక కేసు కూడా నడుస్తుంది ఈ రేస్లో, ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అవుతాడని చెప్పేసి మొన్నటిదాకా అల్లు అర్జున్ కేసు, ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ ఎట్లా వస్తున్నారు? రాష్ట్రంలో అరెస్టుల పర్వం ఎట్లా వస్తున్నారు?
అదే చెప్తున్నా కదా, రాష్ట్ర గత సంవత్సరం అంతా కూడా ఆయన తప్పులు చేసిన అని చెప్పి ఒప్పుకుంటున్నాడు.
తన కప్పులు కప్పు కప్పుపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేసినారు. కేసీఆర్ గారిని ఆరు సార్లు అక్రమ కేసులు ఇరికించాలని ప్రయత్నం చేసినారు. గో అదే కేటీఆర్ గారిని ఆరు సార్లు అక్రమ కేసులు ఇరికించే ప్రయత్నం చేసినారు. వారు విఫలమైనారు, ఘోరంగా విఫలమైనారు. వారు ముట్టకాయలు తింటా ఉన్నారు ప్రజల నుంచి కానీ కోర్టుల నుంచి కానీ, ఒక కేసు రెండు కేసులు కాదు. కాబట్టి వారు పరిపాలనపై దృష్టి కేంద్రీకరిస్తు కేంద్రీకరిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది. తద్వారా మనం పార్టీలో ఉన్నప్పుడు ప్రజలకు మేలు చేయాలని కోరుకోవాలి తప్ప ఇట్లా కక్షపూరిత రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కొత్త సంవత్సరంలో కక్షపూరిత రాజకీయాలు మానేసి పరిపాలనపై దృష్టి పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డికి అయితే ఒక చిన్న సలహా ఇస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా మంత్రులంతా కోఆర్డినేషన్తో కలిసి, ముఖ్యమంత్రి కలిసి పరిపాలన మీద శ్రద్ధ పెట్టి ఈ కక్ష రాజకీయాలు లేకపోతే ప్రతిపక్ష నేతలను టార్గెట్ చేయకుండా పరిపాలన దృష్టి పెడితే రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి దిశలో నడుస్తుందని చెప్పేసి ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.